chinta chiguru వట్టి చేపలు వండుతున్నా. ఇగో chinta chiguru గిట్లుంటుంది. ఇగో చింతలు, chinta chiguru ఉన్నప్పుడే వండుకోవాలి. ఒక 15 రోజులు ఉంటుంది chinta chiguru. chinta chiguru ఇట్లా ఎర్ర ఎర్రగా వస్తుంది. ఆ చిగురు తెంపుకోవాలి. 2 వర్షాలు పడంగానే చిగురు వస్తుంది. ఈ చిగురు బలం వండుకుంటే ఏడాదికి 2-3 సార్లు అన్న తినాలి. మీరు కూడా ఊర్లలో ఉంటే దగ్గర బాయిల కాడున్నా ఇంటికాడున్నా చింత చిగురుతోటి కూరలు వండుకోండి. వట్టి చేపలు వేసి కమ్మగా ఉంటుంది కూర. ఇగో chinta chiguru గిట్లుంటుంది. ఒక 15 రోజులలో 2-3 సార్లు వండుకుంటాము. మీరు కూడా వండుకోండి. ఇగో chinta chiguru ఇప్పుడు మనం తెంపుకున్న chinta chiguru మంచిగా కడిగి నీళ్ళు పడిచేటట్టు, నీళ్ళు పడిచినాక ఒక సాట్లో పోసి నలుసుకోవాలి. ఇట్లా ఇట్లా నలవాలి, మంచిగా పొడి పొడిగా నలవాలి. నలిపితే మంచిగా ఉంటుంది కూర, పుల్ల పుల్లగా. చింతపండుకు బదిలీ చింత చిగురుతో వండుకుంటారు కూర. ఇట్లా చిగురు ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. అట్టి చేపలు తలకాయలు తోకలు తుంచుకోవాలి. తలకాయ తుంచినాయి తోకలు గిట్ల తుంచుకోవాలి. తలకాయ తోక తుంచి వేయించుకోవాలి. ఇంకా తలకాయలు తోకలు మొత్తం తుంచిన ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు ఇక తలకాయలు గిట్ల తీసేయాలి. దూర దూరగా వేయించుకోవాలి మంచిగా, మాడగొట్టద్దు, వాసన వస్తాయి. కమరు కమరు చేపలు మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి ఒక గిన్నెలో పోసుకోవాలి. 2 పావుల నూనె పోసుకోవాలి. 1, 2, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు పొడుగు కోసి వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి కోసి చిన్నగా. 2 చెంచాలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి.
ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి వల్లు వల్లు అయ్యేటట్టు. ఇప్పుడు నలుసుకున్న chinta chiguru ఒక కటోరడు పోసుకోవాలి పోసుల. మంచిగా వల్లు వల్లు అయ్యేటట్టు గోలియాలి. chinta chiguru నూనెలా మంచిగా వల్లు వల్లు కావాలి. ఒక 2 నిమిషాలు ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి మాడకుంటా. ఇప్పుడు వేయించుకున్న అట్టి చేపలు ఉప్పు వేసి కడుక్కోవాలి. నీసు వాసన ఉండదు, మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడు ఉప్పులో కడిగిన అట్టి చేపలు వేసుకోవాలి పోసులా. మంచిగా కలపాలి అట్టి చేపలు chinta chiguru. అట్టి చేపలు chinta chiguru మంచిగా కమ్మగా ఉంటాయి, మంచిగా కలుపుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాల కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం మంచిగా చేపకు పట్టేటట్టు. చిన్న గిలాస్ తోటి 2 గిలాసుల నీళ్ళు పోసుకోవాలి. chinta chiguru అట్టి చేపలకు మంచిగా ఉప్పు కారం మంచిగా పడుతుంది. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది ఇక అట్టి చేపల కూర. chinta chiguru అట్టి చేపలు తుక తుక అన్నప్పుడు మెంతి పొడి వేసుకోవాలి ఒక చెంచా. మంచిగా ఉప్పు కారం పడుతుంది, మెంతి పొడి పడుతుంది. దగ్గరికి అయింది, మూత పెట్టుకోవద్దు. ఇక కొంచెం మసాలా వేసి దించుకోవాలి. ఒక చెంచా మసాలా వేసి ధనియాల పొడి వేసి దించుకోవాలి. chinta chiguru అట్టి చేపలు దగ్గరికి అయ్యేదాకా ఉడకనియాలి. దగ్గరికి అయినాక దించుకోవాలి మసాలా వేసి. కమ్మగా ఉంటుంది, మీరు కూడా వేసుకోర్రి.